Hello guys, welcome back to Aakashavani. ఈరోజు నా ఫ్రెండ్ చెప్పిన స్టోరీని మీ అందరితో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసా. చాలా డేస్ తర్వాత మెసేజ్ చేశాడు. నేనైతే లిటరలీ షాక్ అయ్యా, ఏంటి వీడు మెసేజ్ చేస్తున్నాడు ఏంటి అని. Because sir చాలా బిజీ అయిపోయాడు ఈ మధ్య కాలంలో. ఇంకా అలా కాసేపు టెక్స్ట్ చేశాక కాల్ చేశాడు, నీతో ఒకరి గురించి షేర్ చేయాలి అని. ఇంకా వాడు షేర్ చేసిన ఆ 30 మినిట్స్ని నేను మీకు నా మాటలతో ఒక 5 మినిట్స్ లోపే చెప్పేస్తా. సినిమాలో వాళ్ళ లవర్స్ని మిస్ అయినప్పుడు వాళ్ళు సైకోగా అలోన్గా ఫీల్ అవుతూ ఉంటే ఏదో కామెడీగా అనుకున్నా. Till I miss her. తను నా లైఫ్లో చాలా తక్కువ కాలంలో ఎక్కువగా దగ్గరైన పర్సన్. తను నాతో మాట్లాడుతూ ఉంటే ఎప్పుడెప్పుడు కాల్ చేస్తుందా అని రోజంతా వెయిట్ చేసేలా చేసిన పర్సన్. వీడియో కాల్స్ అంటే హేట్ చేసే నన్ను వీడియో కాల్ చేయవా అని అడుక్కునేలా చేసిన పర్సన్ తను. మా మధ్య ఈ రిలేషన్ ఎంత ఫాస్ట్గా జరిగిపోయిందంటే వెనక్కి తిరిగి చూసుకుంటే రోజులు కూడా క్షణాల్లో అయిపోయాయి. తనని మీట్ అయినప్పుడు అలా ఏదో తెలియని హ్యాపీనెస్, ఆ ఎక్సైట్మెంట్. నిజం చెప్తున్నా, నా లైఫ్లో ఇప్పటి వరకు ఎప్పుడూ ఆ ఫీల్ రాలే. చాలా కొత్తగా అనిపించేది తనతో. నన్ను నేనే ఇంకోలా అర్థం చేసుకునేలా చేసింది. తను నా ప్రపంచం అయ్యేంత దగ్గర అయిపోయింది. మంత్లీ వన్స్ మీట్ అయిన దాని గురించి మంత్ అంతా మురిసిపోయేంత సంతోషపడేవాడిని. చాలా క్యూట్గా అనిపించేది తను, అండ్ ఇన్నసెంట్ కూడా. చాలా కంఫర్ట్ ఫీల్ అయినా, అన్నీ షేర్ చేసుకున్నా. ఈ కొద్ది కాలంలో అందరికీ కొంచెం దూరమై తనకి మాత్రమే దగ్గరైనా. కానీ రీసెంట్గా ఈ లిరిక్స్ విన్నప్పుడు నా లైఫ్లో కూడా వస్తుందనుకోలే ఇలాంటి ఒక రోజు, కానీ వచ్చింది. ఏ శాపం తగిలిందో చెడు చూపు నా మీద అన్నట్టు నా లైఫ్లో కూడా జరిగింది. బాగుండే సమయంలో రీజన్ లేకుండా దూరం అయిపోయింది. అవర్స్ కాల్స్ కాస్త సింగిల్ డిజిట్కి మారిపోయింది. లాంగ్ మెసేజెస్ నుండి just good morning to good night దాకా వచ్చేసింది. వీడియో కాల్స్ కాస్త తగ్గిపోయాయి. ఏమైందో ఏంటో ఏం అర్థం కావట్లే. కానీ నా లైఫ్లో మొత్తం భారంగా ఫీల్ అవుతున్నా. ఎందుకు ఒక పర్సన్కి ఇంత అడిక్ట్ అయిపోయినా అని అనుకుంటున్నా. ఎందుకంటే తనకి ఎలా ఉందో తెలియదు, కానీ నాకు మాత్రం నరకమే. ఎందుకంటే హిమాలయస్ దగ్గర దాకా పిలుచుకొని వెళ్ళి అక్కడ నుండి కిందకి దొబ్బిన ఫీల్ కలుగుతుంది. తప్పు ఎవరిది, నాదా ఆర్ ఈ రిలేషన్దా, ఏం అర్థం కావట్లే. బట్ రోజు చాలా మిస్ అవుతున్నా తనని. తనకి ఎక్స్ప్లెయిన్ చేసే ఓపిక నశించిపోయింది నాలో. ఎంతలా అంటే నా ఫోన్కి ఏ నోటిఫికేషన్ వచ్చినా తనేమో అని వెయిట్ చేసే అంతలా.
ఎప్పుడెప్పుడు కాల్ చేస్తుందని వెయిట్ చేసే అంతలా. చిన్నపిల్లోడు లాస్ట్ పీరియడ్ బెల్ రింగ్ కోసం వెయిట్ చేసినట్టు తన మెసేజ్ కోసం వెయిట్ చేసేలా అయిపోయింది. ఎవరికైనా షేర్ చేసుకుందామంటే ఈ కొద్ది కాలంలో అందరూ దూరం అయిపోయారు నాకు. మనం మిస్ అవుతున్నామని మిస్ అవుతున్న వాళ్ళకి చెప్పినా కూడా తప్పే అని తెలుసుకున్నా. నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడం ఆపేసా. ఫైనల్గా యాక్సెప్ట్ చేయడం నేర్చుకున్నా. ఏంటంటే వాళ్ళు ఎలా ఉన్నా అదే యాక్సెప్ట్ చేయాలి. నీ మనసు నువ్వు మార్చుకోవచ్చు, కానీ ఆపోజిట్ పర్సన్ని మార్చలేవు. వాళ్ళ థింకింగ్ని చేంజ్ చేయలేవు. నీ చేతిలో ఉండేది ఒక్క నిన్ను నువ్వు మార్చుకోవడం అంతే, అండ్ యాక్సెప్ట్ చేయడం. వాళ్ళు ఎలా ఉన్నా నీతో నిన్ను నువ్వు సర్ది చెప్పుకోవాలి అని. వాడి మాటల్లో చాలా బాధ కనపడింది. ఏం చెప్పాలో కూడా నాకు తెలియలే. కానీ ఒకటే చెప్పా, యాక్సెప్ట్ చేయడం నేర్చుకున్న లైఫ్లో ఏదైనా వాళ్ళు మారతారో లేదో తెలియదు మళ్ళీ, ఆర్ ఎల్స్ చేంజ్ అయినా మళ్ళీ సేమ్ రిపీట్ అవ్వచ్చేమో. కానీ నిన్ను నువ్వు చేంజ్ చేసుకో. సో అప్పుడే నీ లైఫ్ ఇంకా బాగుంటుంది. ఏం జరిగినా క్లోజ్ అవ్వు, కానీ అడిక్ట్ అయ్యేంత కాదు. యాజ్ మూవీస్లో చెప్పినట్టు టూ మచ్ ఆఫ్ అడిక్షన్ దేనికైనా అదే ప్రాబ్లం, అదే మన హెల్త్ని ఖరాబ్ చేస్తుంది. So learn from everything and accept and try to move on. Me life బాగుంటుంది. నిన్ను కావాలి అనుకున్న వాళ్ళతో ఉంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది, నువ్వు కావాలి అనుకున్న వాళ్ళతో కన్నా. So if anyone missing your loved ones, try to accept it. So signing off, yours Bhavya from Akashvani. Tata, bye bye. Next పాడ్కాస్ట్తో మళ్ళీ కలుస్తా.